రేపు guruvaram. guruvaram రోజున కేవలం మీ ఇంటి gummam ముందు అంటే మీ గడప దగ్గర ఇవి 2 చుక్కలు challite చాలు, మీ ఇంట్లోకి ధనం అనేది నాలుగు వైపుల నుండి కూడా దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. gummam vadda ఇలా చేయడం వల్ల ధనవంతులుగా మారుతారా అంటే డెఫినెట్గా మారుతారు. ఎందుకు అంటే గుమ్మాన్ని మనం లక్ష్మీదేవత స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అందుకే gummam దగ్గర అనేక రకాల పూజలు కూడా చేస్తూ ఉంటాము. ఎందుకు అంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అన్నా, అలానే ధనం ఆకర్షించబడాలి అన్నా, ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి అన్నా, అసలు నకారాత్మక శక్తి అంటే ప్రతికూల శక్తులు మన ఇంట్లో ఉండకూడదు అన్నా కూడా gummam ముందు ఇది 2 చుక్కలు challite చాలు, సకల సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం చేస్తారు. ఎంతటి డబ్బు సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటి నుండి బయటపడగలుగుతాము. కాబట్టి guruvaram రోజు కేవలం సాయంకాలాన ఇంటి gummam ముందు ఇవి 2 చుక్కలను చల్లుకోండి, సరిపోతుంది. డబ్బు అనేది ఖచ్చితంగా మనకు ఇప్పుడున్న కాలం ప్రకారం డబ్బు అనేది ఉండి తీరాల్సిందే. ఒకవేళ డబ్బు లేకపోతే సమాజంలో గౌరవ మర్యాదలు కానీ కీర్తి ప్రతిష్టలు కానీ అస్సలు ఉండనే ఉండవు. అందుకే మనం డబ్బుని ఎలా సంపాదించాలి అనే ఆలోచనలో మాత్రమే ఉండగలుగుతున్నాము. అంతేకాకుండా కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టుగా మనం ఏది చేసినా కూడా డబ్బుని సంపాదించడానికి, మళ్ళీ సంపాదించిన డబ్బు కూడా మనం లగ్జరీగా బ్రతకడానికి. కాబట్టి మనం డబ్బుని ఎలా సంపాదించాలి, సంపాదించిన డబ్బు ఎలా పొదుపు చేసుకోవాలి అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఎంతగా ఆలోచించినా, ఎంతగా పొదుపు చేసుకోవాలి అనుకున్నా సరే కొంతమందికి పొదుపు అవ్వదు. అందువల్లే మనం డబ్బుని పొదుపు చేయకపోగా ఇంట్లో ఎక్కువగా అప్పులు చేయవలసి వస్తుంది. ఇది లక్ష్మీదేవి యొక్క కటాక్షం లేకపోవడం వల్లే. అందుకే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల కోసం ఎంతగానో పూజలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ చాలామందికి అమ్మవారి యొక్క కటాక్షం లేక ఇంకా బాధపడుతూనే ఉంటారు. వారి యొక్క కటాక్షం కోసం 1000 కన్నులతో ఎదురు చూస్తూ ఉంటారు. guruvaram అంటే guruvaram రోజు అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలను పొందడానికి ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. guruvaram రోజు గడప ముందు కేవలం ఇది 2 చుక్కలు చల్లి చూడండి, మీకు సకల సంపదలతో కలకాలం ఆనందంగా ఉండగలుగుతారు.
gummam ముందు ఇది చల్లడం వల్ల ఎలా ఆనందంగా ఉండగలుగుతాము అంటే, gummam అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. గుమ్మానికి పూజలు చేస్తూ ఉంటాము. gummam దగ్గర ఇవి చల్లడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనది ఇది, అందుకే ఇది చల్లాలి అని చెప్పడం జరుగుతుంది. అయితే అదేంటో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క పరిహారం చేసే రోజు అంటే guruvaram రోజు శుచిగా స్నానాన్ని ఆచరించి ఉండాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. తర్వాత పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేయాలి. అంతేకాకుండా అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే ప్రతిరోజు కూడా రావి చెంబులో నీటిని పోసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, ఎరుపు రంగు పుష్పాలను ఉంచి మీ ఇంటిలో సింహద్వారానికి ఎడమ వైపున ఉంచాలి. అలా ఉంచడం వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చాలా ఈజీగా కలుగుతుంది. ఇక అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా అంటే నకారాత్మక శక్తి వంటివి లేకుండా ఉండాలి అంటే దొడ్డుప్పుని మూటలాగా కట్టి ఆ మూటను ఒక నల్లటి కవర్లో వేసి ఆ యొక్క కవర్ని తూర్పు దిక్కున అంటే తగిలించండి. గోడకు ఒక మేకుని కొట్టి తూర్పు దిక్కున తగిలించండి. అలా చేయడం వల్ల ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు లేకుండా ఉంటాయి. ఇక gummam ముందు ఏం చల్లాలి అంటే gummam ముందు సాయంకాలాన అత్తరు అంటే జాస్మిన్ సెంటు అంటాం కదా, మల్లెపూల వాసన కలిగినటువంటి సెంటుని gummam ముందు 2 చుక్కలను చల్లాలి. ఇలా చల్లిన తర్వాత గుమ్మానికి రెండు వైపులా కూడా ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేసి ధూపాన్ని కూడా వేసి దీపం దగ్గర అటు ఇటు అంటే ఇరువైపులా కూడా ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి తర్వాత అక్షంతలను కూడా దీపం ముందు వేసి ఎరుపు రంగు పుష్పాలను దీపం ముందు ఉంచాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సులువుగా కలుగుతుంది. ఎందుకు అత్తరు చల్లడం వల్ల అమ్మవారు ఆకర్షింపబడతారు అంటే అమ్మవారికి సుగంధం అంటే చాలా ఇష్టం. పరిశుభ్రత అన్న సుగంధం అన్న చాలా ఇష్టం. అందుకే ఎప్పుడూ కూడా ఇల్లును శుభ్రంగా ఉంచుకొని సుగంధాలు అమ్మవారికి వేయడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అంటే జవ్వారి పౌడర్ కావచ్చు, పచ్చ కర్పూరం కావచ్చు, అలానే దొడ్డుప్పు అయినా, నీళ్ళు అయినా, ఇక జాస్మిన్ సెంటు అయినా అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే మనం వీలైనంతగా ప్రతి శుక్రవారం రోజు అమ్మవారికి సుగంధాలు అంటే సుగంధమైనటువంటి స్మెల్ వచ్చేటటువంటి వాటిని అమ్మవారికి సమర్పించేలా మనం ప్రయత్నించాలి. ఇక శుక్రవారమే కాకపోయినా guruvaram కూడా చేసుకోవచ్చు. అమ్మవారికి ఎప్పుడు వారం అనేది ఏదైనా పర్లేదు, అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కానీ ఇష్టమైన వాసన కానీ ఇంట్లో ఉంటే అమ్మవారు ఆకర్షింపబడతారు. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని guruvaram రోజు చేసి చూడండి. అలానే ప్రతిరోజు కూడా ఆడవారు నిద్రించడానికంటే ముందు ఇంటి యొక్క ప్రధాన సింహద్వారాన్ని నీట్గా ఉంచుకోవాలి. ఇక అంతేకాకుండా కొన్ని వాటర్ని అంటే శుద్ధమైన వాటర్ని తీసుకొని అందులో కొంచెం పసుపుని కలిపి ఆ పసుపుని ఇల్లంతా చల్లడం వల్ల ఇంట్లో గురుబలం ఎక్కువగా పెరుగుతుంది, ముఖ్యంగా guruvaram రోజునే. అంతేకాకుండా ఎప్పుడూ కూడా వంటగదిని నీట్గా ఉంచుకోవాలి. పడుకునే ముందు మనం తిన్న గిన్నెలన్నీ కూడా నీట్గా శుభ్రం చేసి తర్వాత పడుకోవాలి. అలా చేయడం వల్ల మనకు ఎప్పుడూ కూడా ధనం అనేది ఇంట్లో ఉంటూనే ఉంటుంది. అంతేకాకుండా రాత్రి పడుకునే ముందు ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని నిద్రించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది అని మన పూర్వీకులు చెప్పిన మాట. అందుకే ప్రతి ఒక్కరు కూడా వంటగదిని శుభ్రం చేసుకొని తర్వాత కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని పడుకోవాలి. ఇలా చేస్తే మీకు అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో గొడవలు, చికాకులు వంటివి కూడా మాయమైపోతూ ఉంటాయి. ఎందుకంటే మనం చల్లింది సుగంధమైనటువంటి మంచి వాసనతో కూడిన జాస్మిన్ సెంటు. ఇది మన మనసుని కూడా ఎంతో ప్రశాంతంగా ఉంచుతుంది. ఇంట్లో గొడవలు వంటివి రాకుండా చూస్తాయి. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్సే ఉంటే గొడవలకి చోటే ఉండదు. అందుకే మనకు మనసుకి కానీ అలానే శరీరానికి కానీ ఎంతో పాజిటివిటీని ఇచ్చే ఈ యొక్క సుగంధమైన వాసన ఉన్నటువంటి జాస్మిన్ సెంటుని guruvaram రోజు గడప దగ్గర 2-3 చుక్కలు చల్లండి. అయితే అది నీళ్ళల్లో కలిపి చల్లవలసి ఉంటుంది. అప్పుడే ఇల్లంతా కూడా సుగంధమైనటువంటి వాసన వస్తుంది. అంతేకాకుండా guruvaram అయినా, మంగళవారమైనా, శుక్రవారమైనా ఇల్లు తుడిచే నీటిలో ఒక దోసెడు రాళ్ళ ఉప్పును వేసి ఇల్లును తుడచాలి. అలానే guruvaram రోజున ఆడవారు స్నానం చేసేటప్పుడు guruvaram రోజు వారి యొక్క శరీరానికి పసుపుని రాసుకొని నుదుటిన కుంకుమను పెట్టుకొని స్నానం చేయడం వల్ల గురుబలం అనేది పెరిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా చాలా సులువుగా కలుగుతుంది.